అశోకుడు అనగానే మనందరికేంటి? శాంతి, ధర్మచక్రం, అహింస ఇవే గుర్తొస్తాయి కదా. మన జాతీయ పతాకం మధ్యలో కూడా ఆయన చిహ్నమే కనిపిస్తోంది. కానీ చక్రవర్తిగా ఆయన ప్రస్థానం అంత శాంతియుతంగా మొదలవలేదు. ఒక భయంకరమైన యుద్ధం, లక్షలాది మంది మరణం, ఆ తర్వాతే ఆయన మనకు తెలిసిన అశోకుడిగా మారాడు. ఈరోజు మనం మన దగ్గర ఉన్న ఆధారాలను బట్టి ఆ పురాణ పురుషుడు వెనుక ఉన్న అసలు మనిషిని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, ఇక ఈ విషయాలను కొంచెం లోతుగా చూద్దాం.
అవును, అశోకుడిని అర్థం చేసుకోవటమంటే ఒక డిటెక్టివ్ పనిలాంటిది. మన దగ్గరున్న ఆధారాలు కూడా చాలా రకాలుగా ఉన్నాయి. ఒకవైపు బౌద్ధ గ్రంథాలైన దీపవంశ, మహావంశ, ఇంకా దివ్యవదాన లాంటివి. మరోవైపు అశోకుడు స్వయంగా రాయించిన శిలాశాసనాలు. వీటిలో ఆ 13వ శిలాశాసనం చాలా చాలా కీలకం. ఇవి కాకుండా మన హిందూ పురాణాలు, కల్హణుడి రాజతరంగిణి ఇలా వేరే గ్రంథాలు కూడా కొన్ని ఆసక్తికరమైన కోణాలను చూపిస్తాయి. ఇక్కడ సమస్య ఏంటంటే ఈ ఆధారాలన్నీ కొన్నిసార్లు ఒకదానికొకటి సంబంధం లేకుండా ఒక్కోసారి పూర్తిగా వ్యతిరేకమైన కథలు చెబుతాయి. ఈరోజు మన లక్ష్యం ఈ విభిన్న గాథల మధ్యలో ఉన్న నిజాన్ని వెలికి తీయడం.
అయితే మొదట అశోకుడి ప్రారంభ జీవితం, ఆయన సింహాసనాన్ని అధిష్ఠించిన తీరు గురించి మాట్లాడదాం.
అయితే
ఇక్కడే మనకు మొదటి వివాదం కనిపిస్తుంది. సింహాసనం కోసం భయంకరమైన రక్తపాతం జరిగిందని అంటారు. ముఖ్యంగా బౌద్ధగాథలు అశోకుడు తన సొంత సోదరులను ఓడించి సింహాసనం దక్కించుకున్నాడని చెబుతాయి. దివ్యవదానాలాంటి గ్రంథమైతే ఏకంగా 99 మంది సోదరులను చంపి సింహాసనం ఎక్కడంటోంది. 99 మందా? ఇది నమ్మడానికి కొంచెం కష్టంగా ఉంది. ఈ కథలు అతని ప్రారంభ జీవితాన్ని ఎందుకు ఇంత క్రూరంగా చిత్రీకరించాయి?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఆ 99 మంది సోదరుల కథ బహుశా అది అతిశయోక్తి కావచ్చు, కానీ దాని వెనక ఒక బలమైన ఉద్దేశముంది. ఈ కథలు ప్రధానంగా బౌద్ధ గ్రంథాల నుండి వచ్చాయి కదా. ఇదొక రకంగా చెప్పాలంటే వాళ్ళదొక అద్భుతమైన బ్రాండింగ్ వ్యూహం.
బ్రాండింగ్ వ్యూహమా? మనం చరిత్ర గురించి మాట్లాడుతున్నామా లేక మార్కెటింగ్ గురించా?
రెండూను. ఒక్కసారి ఆలోచించండి. అశోకుడు బౌద్ధమతం స్వీకరించాక ఎంత గొప్పగా మారాడో ప్రపంచానికి చెప్పాలి. అతని పరివర్తన ఎంత అద్భుతమైనదో చాటి చెప్పాలి. దానికి బెస్ట్ మార్గమేంటి? అతను గతంలో ఎంత క్రూరుడో, ఎంత హింసాత్మకుడో చూపిస్తే అతని మార్పు అంత గొప్పగా కనిపిస్తుంది. ఇదొక రకంగా బౌద్ధ ధర్మం యొక్క శక్తికి నిదర్శనం. ఎంతటి క్రూరుడైనా ధర్మమార్గంలోకి వస్తే ఎంత గొప్పగా మారగలడో చెప్పే ప్రయత్నం. అశోకుడు వాళ్లకొక perfect before and after ad film లాంటోడన్మాట. అందుకే అతని ప్రారంభ పాలనను భేరీఘోషతో, అంటే యుద్ధ భేరీల శబ్దంతో నిండి ఉందని వర్ణించారు. ఇది తరువాత రాబోయే ధమ్మఘోషకు, అంటే ధర్మ ప్రబోధానికి పూర్తి విరుద్ధంగా ఉంటుంది.
ఆసక్తికరంగా ఉంది. అంటే చరిత్రను ఉన్నది ఉన్నట్టు చెప్పడం కన్నా ఒక నీతిని చెప్పడం వాళ్లకు ముఖ్యమన్నమాట.
ఇది ఒక రకమైన ప్రచారమే కదా. కాని సింహాసనం కోసం అంతర్యుద్ధాలు ఆ రోజులో సర్వసాధారణమే కదా. 99 మంది కాకపోయినా కనీసం కొంతమంది సోదరులతోనైనా గట్టి పోరాటం జరిగి ఉండే అవకాశం లేదా?
ఆ అవకాశం ఖచ్చితంగా ఉంది. బిందుసారుడికి చాలామంది కుమారులున్నారని మనకు తెలుసు. అశోకుడు సింహాసనం ఎక్కడానికి, పట్టాభిషేకం జరగడానికి మధ్య ఒక 4 సంవత్సరాల గ్యాప్ ఉంది. ఈ గ్యాప్లో ఏం జరిగిందో మనకు స్పష్టంగా తెలీదు. ఈ సమయంలోనే వారసత్వ యుద్ధం జరిగి ఉండవచ్చని చాలామంది చరిత్రకారులు నమ్ముతారు. కాబట్టి ఆ 99 మంది అనేది కథలో డ్రామా కోసం పెట్టిన అంకె కావచ్చు, కాని అసలు పోరాటం జరగలేదని చెప్పలేం. ఆ పోరాటంలో అశోకుడు చాలా కఠినంగా వ్యవహరించి ఉండొచ్చు.
సరే, ఆ క్రూరమైన పాలకుడిగా చెప్పబడిన అశోకుడి జీవితంలో ఒక పెద్ద మలుపొచ్చింది. అతని మార్పు ఎంత గొప్పదో చెప్పడానికే గతాన్నెంత చీకటిగా చూపించారన్నారు కదా. అప్పుడు ఆ మార్పుకు కారణమైన ఘటన ఇంకా మహోన్నతమైనదయ్యుండాలి. అదే మనందరికీ తెలిసిన కళింగ యుద్ధం.
ఖచ్చితంగా. కళింగ యుద్ధం అశోకుడి జీవితాన్నే కాదు, భారత ఉపఖండ చరిత్ర గతిని మార్చిన సంఘటన. దీని గురించి మనకు పుక్కిట పురాణాలు కాదు, స్వయంగా అశోకుడి మాటల్లోనే తిరుగులేని ఆధారముంది. అదే 13వ ప్రధాన శిలాశాసనం. అశోకుడు తన పాలనలోని 8వ సంవత్సరంలో, అంటే దాదాపు క్రీస్తుపూర్వం 261లో ఈ యుద్ధం చేశాడని ఆ శాసనం స్పష్టంగా చెబుతోంది. అసలు కళింగను ఎందుకు జయించాలనుకున్నాడు? ఎందుకంటే కళింగ అప్పట్లో చాలా శక్తివంతమైన స్వతంత్ర రాజ్యం. ముఖ్యంగా సముద్ర వ్యాపార మార్గాలపై దాని పట్టు చాలా బలంగా ఉండేది. మౌర్య సామ్రాజ్యానికి అదొక సవాలుగా ఉండేది.
అంటే అది కేవలం రాజ్య విస్తరణకాంక్ష మాత్రమే కాదు, ఒక ఆర్థిక, వ్యూహాత్మక అవసరం కూడా.
అవును. కాని ఆ విజయం అతనికి ఊహించని ఫలితాన్నిచ్చింది. ఆ శాసనంలోని మాటలు నేరుగా చక్రవర్తి హృదయంలోంచి వచ్చినట్టుంటాయి. ఒక అధికారిక శాసనంలో అంత వ్యక్తిగతమైన, పశ్చాత్తాపంతో కూడిన భాష ఉండటం చాలా అరుదు. యుద్ధంలో 1,00,000 మంది చనిపోయారని, 1.5 లక్షల మందిని బందీలుగా తీసుకువెళ్లారని, అంతకు ఎన్నో రెట్లు ప్రజలు నిరాశ్రయులయ్యారని ఆయన స్వయంగా చెప్పాడు. ఈ విజయం వల్ల కలిగిన ప్రాణనష్టం, ప్రజల బాధ నన్ను తీవ్రమైన పశ్చాత్తాపానికి, దుఃఖానికి గురిచేసింది అని అందులో రాశాడు. ఒక యుద్ధంలో గెలిచిన రాజు తన గెలుపు గురించి బాధపడ్డటం, దాన్ని ఒక శాసనంలో బహిరంగంగా ఒప్పుకోవటం చరిత్రలోనే అరుదైన విషయం.
అంటే ఒక విజయం అతనికి సంతోషాన్ని ఇవ్వలేదు, బదులుగా అంతులేని అపరాధ భావనను మిగిల్చింది. ఆ గిల్ట్, ఆ గిల్ట్ అతన్ని పూర్తిగా మార్చేసిందనమాట.
సరిగ్గా అదే జరిగింది. ఆ పశ్చాత్తాపమే అతనిలో పరివర్తనకు బీజం వేసింది. ఇక్కడే భేరీఘోష అంటే యుద్ధం ద్వారా విజయం, దాని స్థానంలో ధమ్మఘోష, ధర్మం ద్వారా విజయం వచ్చింది. అంటే ఆయుధాలతో భూమిని గెలవడం కంటే ధర్మంతో, ప్రేమతో ప్రజల హృదయాలను గెలవడమే నిజమైన విజయమని గ్రహించాడు. ఈ యుద్ధం తర్వాతే ఉపగుప్తుడు అనే బౌద్ధ భిక్షువు ప్రభావంతో బౌద్ధమతాన్ని స్వీకరించి దాన్ని రాజ్యమతంగా చేశాడు. ఇది కేవలం ఒక రాజకీయపరమైన మార్పు కాదు, ఒక చక్రవర్తి వ్యక్తిగత పరివర్తన.
ఇక అశోకుడి వ్యక్తిగత జీవితం అంటే అతని కుటుంబం విషయానికొస్తే, ఇక్కడ కూడా మనకు కథలకు అధికారిక రికార్డులకు మధ్య పెద్ద తేడా కనిపిస్తుంది. బౌద్ధ గాథలు అశోకుడికి చాలామంది భార్యలు, పిల్లలు ఉన్నారని చెప్తాయి. కాని ఒక్క నిమిషం ఆగండి. ఆయన శాసనాలలో, అధికారిక రికార్డుల్లో ఒక్క భార్య, ఒక్క కొడుకు పేరు మాత్రమే రాశాడా? అలహాబాద్ శాసనంలో రాణి కౌరవకి ఆమె కుమారుడు తివర్ల గురించి మాత్రమే ఉంది. కథలలో అంతమందున్నప్పుడు ఇది చాలా పెద్ద తేడా. అసలు ఎందుకిలా జరిగింది?
మీ ఆశ్చర్యం సరైనదే. ఇక్కడే మనకు వేరువేరు ఆధారాల ప్రాముఖ్యత, వాటి ఉద్దేశాలు తెలుస్తాయి. శాసనాలు అనేవి ఆ అధికారిక ప్రభుత్వ పత్రాల లాంటివి. వాటిలో ప్రతిదీ రాయరు. బహుశా రాణి కౌరవకి అశోకుడికి అత్యంత ప్రియమైన భార్య కావచ్చు. లేదా ఆమె ఇచ్చిన దానధర్మాల వల్ల ఆమె పేరును శాసనంలో చేర్చి ఉండవచ్చు. కొడుకు తివర పేరు కూడా ఏదో ఒక పరిపాలనా సంబంధిత కారణం వల్ల చేర్చబడి ఉండొచ్చు. శాసనాల ఉద్దేశ్యం పరిపాలన, ధర్మ ప్రచారం, కుటుంబ చరిత్ర రాయడం కాదు.
అంటే బౌద్ధ గ్రంథాలు చెప్పే కథలు పూర్తిగా కల్పితాలా? మహేంద్ర, సంఘమిత్ర లాంటి వాళ్ళసలు లేరా?
అలాని కాదు. బౌద్ధ గ్రంథాల ఉద్దేశ్యం వేరు. వాటి లక్ష్యం బౌద్ధధర్మం ఎలా వ్యాపించిందో చెప్పడం. అందుకే బౌద్ధమత వ్యాప్తికి సహాయపడిన వాళ్ల గురించే అవి ఎక్కువగా ప్రస్తావిస్తాయి. ఉదాహరణకు అశోకుడి మొదటి భార్యగా చెప్పబడే దేవి లేదా మహాదేవి. ఈమె శ్రీలంకకు బౌద్ధమతాన్ని తీసుకెళ్లిన మహేంద్ర, సంఘమిత్రల తల్లి. అందుకే బౌద్ధ చరిత్రలో ఆమెకు అంత ప్రాధాన్యత. ఇంకో భార్య పద్మావతి. ఈమె కుమారుడే కుణాలుడు. అశోకుడి వారసుడిగా ఇతని గురించి చాలా కథలున్నాయి.
ఇక్కడే మరో ఆసక్తికరమైన పాత్ర కూడా ఉంది కదా, తిస్సరక్షిత?
అవును, తిస్సరక్షిత కథ ఒక సినిమా కథలా ఉంటుంది. ఈమె అశోకుడి చివరి భార్య అని, బౌద్ధమత వ్యతిరేకి అని గాథలు చెబుతాయి. అశోకుడు గయ్యలోని పవిత్ర బోధివృక్షంపై చూపిస్తున్న భక్తికి ఆమె అసూయ చెందిందట. ఆ చెట్టు తన సవతి అని భావించి విషపుముళ్లతో దాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించిందని ఒక కథ ఉంది. ఇది ఎంతవరకు నిజమో తెలీదు, కాని అశోకుడి ఆస్థానంలో కూడా భిన్నమైన భావజాలాలు, ఘర్షణలు ఉండేవని చెప్పడానికి ఈ కథ ఒక ఉదాహరణ.
కాబట్టి శాసనాలు పరిపాలనాపరమైన వాస్తవాలు చెబితే, బౌద్ధ గ్రంథాలు మతపరమైన కోణంలో కొంచెం నాటకీయత జోడించి కథలు చెప్పాయి.
ఇంత గొప్ప చక్రవర్తి, ధర్మ మార్గాన్ని ప్రపంచానికి చూపిన పాలకుడు తన తరువాత సామ్రాజ్యం సజావుగా సాగడానికి సరైన ఏర్పాట్లు చేశాడా? ఇంత గొప్ప చక్రవర్తి తరువాత మౌర్య సామ్రాజ్యం ఏమైంది? స్పష్టమైన వారసుడెవరు?
ఇక్కడే మౌర్య సామ్రాజ్య చరిత్రలో అతిపెద్ద చిక్కుముడి ఉంది. అశోకుడి వారసుడు ఎవరనే దానిపై మనకు ఏకాభిప్రాయం లేదు. విరుద్ధమైన వాదనలు చాలా ఉన్నాయి. పురాణాల ప్రకారం అతని కుమారుడు కుణాళుడు వారసుడయ్యాడు. కాని దివ్యవదాన అనే బౌద్ధ గ్రంథం ప్రకారం కుమారుడుండగానే అశోకుడు తన మనవడు, అంటే కుణాలుని కుమారుడైన సంప్రతిని వారసుడుగా నియమించాడు.
కొడుకు ఉండగా మనవడిని ఎందుకు నియమించాడు? దాని వెనుక కూడా తిస్సరక్షిత కుట్రుందా?
ఆ గ్రంథం ప్రకారం అవును. తిస్సరక్షిత కుట్రచేసి కుణాలుని కళ్ళు పీకించిందని, దాంతో అతను రాజ్యపాలనకు అనర్హుడయ్యాడని, అందుకే అశోకుడు సంప్రతిని వారసుడుగా ప్రకటించాడని ఆ గ్రంథం చెబుతుంది. ఇది కూడా ఒక గాథ మాత్రమే. కాని ఇక్కడితో అయిపోలేదు. కల్హణుడు కాశ్మీర్ చరిత్రపై రాసిన రాజతరంగిణి అయితే కాశ్మీర్లో అశోకుడి తర్వాత జలోకుడు అనే అతని కుమారుడు పాలించాడని చెబుతుంది. టిబెటన్ రచయిత తారానాథుడి ప్రకారం గాంధార ప్రాంతంలో వీరసేనుడు అనే మరో కుమారుడు వారసుడయ్యాడు.
అంటే ఒక్కో ప్రాంతానికి ఒక్కో వారసుడా? ఇది చాలా గందరగోళంగా ఉంది. అఖండ సామ్రాజ్యం ఏమైంది మరి?
కేంద్ర పట్టు సడలిపోయింది. అది చిన్న చిన్న రాజ్యాలుగా విడిపోయి ఉండవచ్చు. ఒక్కో ప్రాంతంలో ఒక్కో వారసుడు లేదా స్థానిక అధికారి అధికారాన్ని చేపట్టి ఉండవచ్చు. అందుకే మనకు ఇన్ని విభిన్నమైన వాదనలు కనిపిస్తున్నాయి. అశోకుడు నిర్మించిన సామ్రాజ్యం అతని తర్వాత కేవలం 50 సంవత్సరాల మాత్రమే నిలిచింది. చివరి మౌర్య చక్రవర్తి బృహద్రథుడు. అతన్ని తన సేనాధిపతి పుష్యమిత్ర శుంగుడు సైనిక కవాతు సమయంలో బహిరంగంగా హత్య చేయడంతో మౌర్య సామ్రాజ్యం అంతమైంది.
కాబట్టి ఈ మొత్తం విశ్లేషణ మనకి ఏమి చెబుతోంది? క్రూరమైన పాలకుడిగా ప్రస్థానం మొదలుపెట్టి, ఒక యుద్ధం సృష్టించిన విధ్వంసంతో పశ్చాత్తాపం చెంది, అహింసా మార్గాన్ని ప్రపంచానికి చూపిన ఒక చక్రవర్తి కథ ఇది. ఆయన ఒకే వ్యక్తి కాదు. మనకు శాసనాల్లో కనిపించే అశోకుడు ఒకరు, బౌద్ధగాథల్లో కనిపించే అశోకుడు మరొకరు. అతని సొంత శాసనాలకు, చారిత్రక కథలకు మధ్య ఉన్న తేడాలు, అతని తర్వాత సామ్రాజ్యం ఎదుర్కొన్న అనిశ్చితి, ఇవన్నీ అశోకుడి కథను మరింత సంక్లిష్టంగా, ఆసక్తికరంగా మారుస్తాయి.
ఖచ్చితంగా. ఆయన కేవలం ఒక చారిత్రక వ్యక్తే కాదు, మానవ పరివర్తనకు, మంచి చెడుల మధ్య సంఘర్షణకు ఒక ప్రతీక.
ముగింపుగా ఒక ఆలోచనను ఇక్కడ పంచుకోవాలనుకుంటున్నాను. అశోకుడు తన కాలంలోని అత్యంత శాశ్వతమైన టెక్నాలజీ, అంటే శిలలను ఉపయోగించి తన హృదయ పరివర్తన గురించి, తన ధర్మ సందేశం గురించి నేరుగా ప్రజలతో మాట్లాడాడు. ఆ రాళ్లపై చెక్కిన అక్షరాలు వేల సంవత్సరాల తరువాత కూడా మనతో మాట్లాడుతున్నాయి. ఈ రోజుల్లో ఒక ప్రపంచ నాయకుడు అలాంటి తీవ్రమైన నిజాయితీతో కూడిన మార్పుకు గురైతే వారు తమ సందేశాన్ని ప్రపంచానికి చేరవేయడానికి, ప్రజలను ఒప్పించడానికి ఏ మాధ్యమాన్ని ఉపయోగిస్తారు? ఒక ట్వీట్, ఒక ఇన్స్టాగ్రామ్ లైవ్. అన్నింటికంటే ముఖ్యంగా ఈ సమాచార యుగంలో, ఫేక్ న్యూస్ ప్రపంచంలో ప్రజలు అలాంటి మార్పును నిజంగా నమ్ముతారా? ఈ ప్రశ్న గురించి ఆలోచించండి.